పల్నాడు జిల్లాలో పోలింగ్ రోజు దాడులు, ఆ తర్వాత హింసాత్మక ఘటనలపై పోలీస్ శాఖలో కొత్త చర్చ నడుస్తోంది. కొందరు అధికారులు వైకాపా నేతలకు తొత్తులుగా మారి అరాచకాలకు ఆజ్యం పోసినట్లు పోలీస్ శాఖలో అంతర్గత చర్చ జరుగుతోంది. ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీల్లో జరిగిన ఘటనలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్న అధికారులు అనుమానితుల చరవాణుల నుంచి వెళ్లిన ఫోన్లు, సందేశాలను విశ్లేషిస్తున్నారు.
పల్నాడు జిల్లాలో పోలింగ్ రోజున జరిగిన దాడులు, ఎన్నికల అనంతర హింసాత్మక ఘటనల్ని పోలీసు ఉన్నతాధికారులు విశ్లేషించే పనిలో పడ్డారు. మాచర్ల నియోజకవర్గంలో పోలింగ్ రోజు కొందరు సీఐలు, ఎస్ఐలు పూర్తిగా వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరుడు చెప్పినట్లే పనిచేసినట్లు గుర్తించారు. పోలింగ్ రోజు మాచర్ల నియోజకవర్గ సరిహద్దు పోలీస్ స్టేషన్లో పనిచేసే ఎస్ఐ ఒకరు తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్న గ్రామంలో వైకాపా కార్యకర్తల్ని రెచ్చగొట్టి దగ్గరుండి తెదేపా ఏజెంట్లను బయటకు పంపించినట్లు తెలిసింది. ఇంకో గ్రామంలో తెదేపా ఏజెంట్లను బయటకు తరిమేసి ఏకపక్షంగా పోలింగ్ చేసుకుంటున్న వైకాపా ఏజెంట్లను ఒక ఎస్ఐ అడ్డుకున్నా సీఐ వెంటనే ఫోన్ చేసి జోక్యం చేసుకోకుండా నిలువరించినట్లు తెలుస్తోంది. పిన్నెల్లి సోదరులు పదుల సంఖ్యలో వాహనాల్లో తిరుగుతున్నా చోద్యం చూసిన సదరు సీఐ ప్రత్యర్థుల రాకపోకల సమాచారాన్ని వైసీపీ వారికి ఇచ్చి మరీ దాడులకు ఉసిగొల్పారని అనుమానిస్తున్నారు. కారంపూడి సర్కిల్ పరిధిలోని ఎస్ఐ ఒకరు పోలింగ్ రోజు ప్రతిపక్ష నేతల కార్యకలాపాలు, పోలీసు సిబ్బంది కదలికల్ని పిన్నెల్లి సోదరులకు చేరవేశారు. కారంపూడిలో మంగళవారం నాటి ఘటనల్లోనూ సదరు ఎస్ఐ పాత్ర ఉన్నట్లు గుర్తించారు. రెంటచింతల మండలం రెంటాలలో బ్రహ్మారెడ్డిపై దాడి జరిగిన గంటకు కూడా అక్కడి బలగాలు చేరుకోకపోవడానికి ఒక సీఐ నిర్వాకం, ఉద్దేశపూర్వక నిర్లక్ష్యమే కారణమనే అపవాదును పోలీసు శాఖ మూటగట్టుకుంది.
చూడు ఎంతమంది ఉండరు. ఈ వైసీపీ వీళ్ళంతా ఐసీపీ వాళ్ళే. వీడియో ఉదయం అయితే తీస్తున్నా, ఆయన కూడా ఏం చేస్తలేదు.
నర్సరావుపేట మండలం దొండపాడులో పోలింగ్ సరళిని పరిశీలించడానికి వెళ్లిన తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు కారును వైకాపా మూకలు ధ్వంసం చేశారు. ఎంపీ దొండపాడు వెడుతున్నారనే సమాచారాన్ని వైకాపా నేతలకు ఒక ఎస్ఐ చేరవేసినట్లు అనుమానిస్తున్నారు. పోలింగ్ రోజు నర్సరావుపేట తెదేపా అసెంబ్లీ అభ్యర్థి చదలవాడ అరవిందబాబు కారుపైన రాళ్ల దాడి జరిగింది. దానికి ఎస్ఐ పరోక్షంగా సహకరించారని ఆరోపణలు ఉన్నాయి. వైకాపా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆ ఎస్ఐకి అక్కడ పోస్టింగ్ ఇప్పించారని, అందుకే రుణం తీర్చుకున్నారని భావిస్తున్నారు. నర్సరావుపేట జిల్లా కేంద్రంలో కీలక స్థానంలో ఉన్న ఒక సీఐ కూడా ఉద్రిక్త పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకు చెప్పకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకుని అధికార పార్టీకి ఇతోధికంగా సాయం అందించారని తెలుస్తోంది. పోలింగ్ మరుసటి రోజు వైకాపా శ్రేణులు తెదేపా కార్యకర్తల ఆస్తుల విధ్వంసానికి తెగబడ్డానికి కొందరు పోలీసుల నిర్లక్ష్యమే కారణంగా కనిపిస్తోంది. హింసాత్మక ఘటనలు జరిగాక బలగాలు ఎంత సమయంలో ఎక్కడికొస్తున్నాయనే సమాచారం వైకాపా నేతలకు చేరవేసి వారంతా పోలీసులకు దొరకకుండా లోపాయికారిగా పనిచేసినట్లు అనుమానిస్తున్నారు. జిల్లా స్థాయిలోని అధికారులు ఎన్ని చర్యలు తీసుకున్నా కొందరు ఎస్ఐలు వైకాపా ఎమ్మెల్యేలతో టచ్లో ఉంటూ దాడులకు సహకరించారు. ఘర్షణలు కట్టడి చేయకుండా పరోక్షంగా సహకారం అందించారు.
ఇక్కడ పోలింగ్ పోలీస్ స్టేషన్ దగ్గర జరిగిందా ఇది? రెడీ.
ఇక వినుకొండ నియోజకవర్గం పాత కొత్తపాలెం, కొత్త నాగిరెడ్డిపల్లిలో వైకాపా దాడుల్ని అక్కడ భద్రతా విధులు పర్యవేక్షిస్తున్న పోలీసు అధికారే ప్రోత్సహించారని తెలుస్తోంది. దాడులు జరిగిన వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకుండా కొట్టండి, నేను చూసుకుంటానంటూ వైకాపా వారిని మరింత ఉసిగొల్పారనే చర్చ జరుగుతోంది. క్షేత్రస్థాయిలోని ఇంటి దొంగల వ్యవహార శైలిపై సమగ్ర దర్యాప్తు చేయించి చర్యలు తీసుకోవడానికి పోలీసు శాఖలో రంగం సిద్ధమవుతోంది.